చూడండి, నిన్న ఈవినింగ్ మాత్రము ఒక 16 చెట్లకు చూడండి ఈ విధంగా పెట్టిన. ఈరోజు చూడండి చేసిన తర్వాత నేను వీటిలో కొత్తిమీర గింజలు వేసిన చూడండి, ధనియాలు ఆటోమేటిక్ పాలకూర గింజలు వేసి నేను కొంచెం మట్టి అనేది కొంచెం సెట్ చేసిన. ఇక మనకి ఈ విధంగా చేస్తే ఏంటంటే మనకు వాటర్ అనేది పోసినప్పుడు, ఇప్పుడు కుండి ఉన్నది కదా, వాటర్ అనేది మనం చుట్టూ పోసినప్పుడు కొంచెం చెట్టు కూడా బలంగా అయ్యే అవకాశాలు ఉంటాయి. వ్యవసాయ భూములకు సంబంధించింది అయితేనేమో మంచి ఎరువులు ఏది డిఏపి కానీ ఎన్పికే అంటారు కదా, అవి వేయడం లేకపోతే స్ప్రే చేయడం చేస్తూ ఉంటారు. ఇదంతా రాళ్ళ భూమి కాబట్టి ఈ విధమైన రాళ్ళు, ఇవన్నీ రాళ్ళన్నీ దీనిలోనే ఎక్కడ వచ్చినా మీకు రాళ్ళే అవుపడతాయి చూడండి. కాబట్టి మనం కనీసం ఒక టిల్లర్తో కూడా మనం కొట్టలేం కాబట్టి చేత్తోనే మాన్యువల్గానే కలుపు తీయాలి, మాన్యువల్గానే మనం గుంతలు అనేది తీసి ఈ విధంగా వేస్తే కొంచెం చెట్టు పికప్ అయిందంటే పర్వాలేదు, సెట్ అయిపోతుంది. పెద్ద పెద్ద కొండల మీదనే చెట్టు బతుకుతుంది కాబట్టి మనకి పెద్ద రాలే పెద్ద సమస్య ఏం కాదు. ఇటు విపరీతమైన కలుపు ఉన్నది కాబట్టి ఆ కలుపు నేను మనం పీకుతాం కదా, ఏళ్ళతోని తీసేసే టైంలో రావట్లేదు. అందుకోసము చూడండి, జస్ట్ ఆ చెట్టు దగ్గర నిన్న మీరు గమనించినట్టయితే ఈ చెట్టు దగ్గర కొంచెం సాఫ్ చేసిన. ఈరోజు మాత్రము చెట్టు దగ్గర మాత్రం ఈ విధంగా ఒక్కొక్క చెట్టు దగ్గర ఇట్లా వేసిపోతే దీనిలో మనం ఏదైనా కూరగాయ గింజలు వేసుకోవచ్చు. బోదలాగా చేస్తే మనకు వర్షపు నీళ్ళు నిలువ ఉంటాయి ఒకటి, దాని మొదట తాకకుండా ఉంటుంది. ప్లస్ దాంతోపాటుగా మనం మధ్యలో కొంచెం కలుపు లేకుండా ఉంటుంది. ఒకవేళ కలుపు పడ్డా కూడా ఈజీగా మనం తీసేస్తే పోతుంది. కేవలం నిన్న పోయేటోని వీటి కోసమే ఆగింది, ఎందుకంటే డీకంపోజర్ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం పోయాలన్నా కానీ వెంటనే తీసి వెంటనే పోయాలంటే కష్టం. ఇప్పుడు మనం ఇట్లా తీసి పెట్టి ఒక 2 డేస్ తర్వాత పోస్తే ఏంటంటే ఏరు కూడా సెట్ అయిపోతుంది, మనకు మంచిగా మందు పట్టుకునే అవకాశాలు ఉంటాయి. పిందెలు స్టార్ట్ అయినాయి. సరే, ఏదేమైనా ఆ విధంగా మళ్ళీ బండ బండ కాకుండా ఉండాలంటే ఈ విధంగా ప్రతి చెట్టుకు ఈ విధంగా మనము పాదులు అనేది చేసినాం చూడండి. ఓకే, ఈ వరుస చూద్దాము. ఓకే, మళ్ళీ చూడండి, ఆల్మోస్ట్ మనం ప్రతి చెట్టుకి ఈ విధంగా పాదులు చేయడం వల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే వర్షపు నీళ్ళు ఇప్పుడు మనం చిన్న డ్రిప్ పైప్తో కొంత వాటరే పడతాం కదా, దీనిలో పడే కాకుండా మనం వేసిన ఎరువు కూడా నేరుగా మనకు వాటి ఎరుకు మాత్రము తొందరగా బలాన్ని ఇస్తుంది. చూడండి, డ్రమ్ములల్లో ఆటోమేటిక్గా ఇప్పుడు మనకు డీకంపోజ్ తయారవుతుంది కాబట్టి ఆ ముందు ప్లేస్లో ప్లస్ వీటిలో మనం 4 రోజుల తర్వాత వచ్చి వాటి ద్రావకం అనేది పోద్దాము.